మిమ్మల్ని ఎవరైనా అటాక్ చేశారా?
గోడ మీద దబ్ దబ్బని సౌండ్ వస్తుంది. రాడ రాడ పట్నం కొట్టేసరికి ఇల్లు అక్కడ పడ్డా. జిమ్ లో ఏమో వెయిట్ లిఫ్టర్ ఏమో నన్ను ఇలా పట్టుకుని విసిరేస్తున్నాడు గల్లీలో, బ్లడ్ కారిపోతా ఉంది. క్రైస్తవులు నిష్కారణంగా దూషిస్తున్నారు, వాళ్ళు ద్వేషిస్తున్నారు. కొట్టినోడికి హరి ఇదిగో నేను క్షమించాను కదా, నువ్వు నమ్మలేకపోతున్నావుగా, ఇదిగో స్వీట్ తీసుకొని ఏడుగురు అయ్యప్ప స్వాములు కొట్టారు.
అయ్యప్ప మాలలో దీక్షలో ఉన్నవాడు
దీక్షలో ఉండి నిజం ఎంత సంతోషం అంటే నాకు దూది తగులుతున్నట్టు అనిపిస్తుంది. వాళ్ళేమో దబా దబా గుర్తున్నారు, ఫోన్ బాగా కొట్టేశారు. బ్యాటిల్ ఫీల్డ్ లో ఉన్నప్పుడు ఆయన కాపుదల ఎంతదో నాకు తెలుసు. దెబ్బ పడిన ప్రతిసారి ప్రమోషన్ బ్రదర్. సేవకులు లిఫ్ట్ అడుగుతుంది, నాకు బండి లేదు, కొంత లాంగ్ డిస్టెన్స్ ఉన్నప్పుడు లిఫ్ట్ అడుగుతుంటే సేవకులు ఇవ్వట్లే.
నీకు బండి లేదా?
లేదు, నేను పాదచారినే. ఫాస్ట్ గా ఆపి మెల్లగా ఆపి చెప్తూ కొడుతున్నారు కదా, మిమ్మల్ని ఎక్కించుకుంటే మీతో పాటు మాకు దెబ్బలు పడుతుంది. ప్రభు మన శిలువ మీద బహిరంగంగా వస్త్రహీనుడై ఘోరాతి ఘోరంగా శిలువ మరణం పొంది మన శిక్షను ఆయన భరించాడు. ప్రియమైన సిగ్గుపడవలసిన పని లేదు ప్రియమైన. మనుషులు భయపడో, మనుషులు కొడతారనో, అవమానపరుస్తారనో, నా దేహాన్ని గాయపరచచ్చేమో, రక్తం కారుతుందేమో, ఏమో అవుతారేమో కానీ నా ఆత్మని కానీ నా ప్రాణాన్ని కానీ ఎవరు టచ్ చేయలేరు. ఎందుకంటే నా తుది శ్వాస వరకు ఎంత మందికి అయితే సువార్త అందించబడాలని ఆయన లెక్కలో ఉందో దేవుని కాపుదల ఉంటది. నేను ఇప్పటికే అనుభవిస్తా ఉన్నా ఆయన కాపుదల. కానీ
శ్రమను అనుభవించి ఆ పని మానక మళ్ళీ అదే పనిలో కొనసాగడం అనేది I'm really humbled by your testimony. I love you so much. Really I was challenged.
Me